ఎకరం ఉంటే ఎకరం పోతుంది అనేటువంటి కాంట్రవర్సీలో కొంతమంది వచ్చారు. దానికి కలెక్టర్ నుంచి వచ్చిన సమాధానం లాస్ట్ మీటింగ్లో మీరు కూడా విన్నారు, మళ్ళీ చెప్తున్నారు. ఫిజికల్గా సర్వే చేసిన తర్వాత ఈయన పేరుందా, ఆయన పేరుందా, ఎవరి పేరుంది, ఎంత పోతుంది అనేది చూసి వాళ్ళకి నష్టపరిహారం లాస్ట్ టైం కూడా చెప్పారు, మూడు రెట్లు అధికంగా ఇప్పించడానికి జిల్లా కలెక్టర్ గారు మనతో ఉంటానని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా మీకేమైనా ఇబ్బందులు డౌట్లు అనిపిస్తే దయచేసి ఒకరొకరు మాట్లాడండి. మీరు ఎంతసేపు మాట్లాడినా నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను. స్థూలంగా ఈ మూడు నెలల్లో జనవరి మూడు తర్వాత నేను జరిపిన మూడు మీటింగ్ల సారాంశంలో ఒక దాంట్లో మన వాళ్ళు కొంతమంది భాగస్వాములు అయ్యారు, మిగతా రెండు ఢిల్లీలో జరిగినాయి కాబట్టి ఎవరు భాగస్వాములు కాలేదు. వచ్చే నెల మొదటి వారంలో గడ్కరీ గారే హైదరాబాద్ వస్తుంది కాబట్టి ఈ నెల రోజులలో మీతోటి మళ్ళొకసారి సంప్రదింపులు చేసి మీ ఒపీనియన్ ఏమైనా మీరు చెప్తే ఇందాక నేను చెప్పిన మూడు అంశాలలో మార్పులు లేవనేది దయించి మనసులో ఉంచుకొని, అది కాక మిగతా సూచనలు ఏమైనా చెప్పదలుచుకుంటే ఒకసారి మీరు చెప్తే వాటిని గడ్కరీ గారు వచ్చే మే ఫస్ట్ వీక్ లోపల వీలైతే మీ దగ్గర నుంచి ఒక ఐదు మందిని తీసుకుపోయి గడ్కరీ గారిని కూడా కల్పిస్తాం. ఢిల్లీ పోయే బదులు మే ఫస్ట్ వరకు అన్నా నేను చెప్పిన కదా ఆయనకు అర్థమైంది, రోడ్ యాజ్ it is ఉంటుంది. దాంట్లో మళ్ళీ ఆయన పోతున్నారు, మాకు ఇటు పక్కకి అటు పక్కకు దాటరాదు, పొలాలకు డిస్టర్బెన్స్, ఎందుకు అంత ఎత్తుగా పోయాలి, మామూలుగా మా ఊరు దగ్గర రోడ్ ఎట్లుందో అట్లా రోడ్డు పోస్తే మీకు వచ్చే నష్టమైంది. ఇది ఒక అంశం. రెండో అంశం, అసలు మేము అటు పోనే పోము, మాకు ఉన్న రోడే పోలీస్ స్టేషన్ దాకా తీసుకొచ్చి కుడి చేతికి దింపి మళ్ళీ అటు ఊరు బయట నుంచి కాలనీలకి తీసుకుపోతుంది. ఇది రెండో అంశం. మూడో అంశం, త్రీ డీ చేసినప్పుడు మాకు ఎవరికి చెప్పలేదు, నూట యాభై ఫీట్లు చేసి త్రీ డీ డిక్లేర్ చేసింది ప్రభుత్వం, ఈ భూములు మాకు స్వాధీనం చేసినామని చెప్పి మా అభ్యంతరాల్ని చెప్పుకోకుండానే ప్రభుత్వం మా భూములకి యజమాని అయింది. దీని విషయం లోపల ఏమైనా పునరాలోచన చేయడానికి అవకాశం ఉంటుందా? ఈ మూడు అంశాల గురించి కృష్ణప్రసాద్ గారి దగ్గర దాదాపు మూడు నాలుగు గంటలు ఈ విషయానికి సంబంధించి తర్జన భర్జన జరిగింది. అన్నీ జరిగిన తర్వాత కృష్ణప్రసాద్ గారిని మళ్ళీ నేను గడ్కరీ గారి కార్యాలయం ఢిల్లీకి పిలిపించి ఇవి మా చర్చల సారాంశం, ఈ మేము చర్చించిన దాంట్లో ప్రజల నుంచి ముఖ్యంగా అక్కడికి వచ్చినటువంటి వ్యక్తుల నుంచి వచ్చినటువంటి అభిప్రాయంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉన్నాయి సార్. నేషనల్ హైవేలో మార్పులు కావాలని రామాయంపేట ప్రజలు అడుగుతున్నారు. మేము ఎలక్షన్లో పోయినప్పుడు కూడా సాధ్యమైనంత వరకు వాళ్ళకి తక్కువ నష్టం చేస్తాం, న్యాయం చేస్తాం అనేటువంటి మాట చెప్పినారు సార్. అందుకని ఒకసారి ఈ కృష్ణప్రసాద్ అనేటువంటి అధికారికి మీరు సరైనటువంటి రీతి లోపల సమాచారం ఇచ్చి ఈ హైవే మార్పులు చేర్పులు ఏమైనా చేయడానికి అవకాశం ఉంటే మాకు సపోర్ట్ చేయాలి సార్ అని చెప్పి గడ్కరీ గారి దగ్గర చెప్పడం జరిగింది. ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల మొదటి వారంలో, ఈ నెల ఇరవై ఎనిమిది అనుకుంటా హైదరాబాద్లో ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ ఎమ్మెల్సీ ఎన్నికల కూడా హైదరాబాద్లో ఉంది కాబట్టి Amberpet bridge, Azamgarh bridge, B H L దగ్గర బ్రిడ్జి, మూడు బ్రిడ్జిలు నేషనల్ హైవే శాంక్షన్ అయినాయి, పూర్తి అయినాయి. వాటి ప్రారంభానికి మన నాలుగో తారీఖున రావాల్సింది ఉండే గడ్కరీ గారు. ఆ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చి హైదరాబాద్లో ఒక ఎమ్మెల్సీ ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చింది.
ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు దాకా ఎలక్షన్ కోడ్ హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉంది కాబట్టి ప్రారంభోత్సవాలకు రావద్దంటే గడ్కరీ గారి ప్రోగ్రాం మే నెల మొదటి వారానికి వాయిదా పడ్డది. ఈ లోపల మళ్ళీ నేను బిఎస్ఎల్ చౌరస్తాకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు, కంప్లీట్ అయినటువంటి చౌరస్తాలో ఇంకొన్ని డెవలప్మెంట్స్ కోసమని గడ్కరీ గారిని పిలిచినప్పుడు కృష్ణప్రసాద్ గారు కూడా అక్కడే ఉన్నారు. ఆయన మళ్ళీ రామాయంపేట రోడ్డు గురించి ప్రస్తావన తీసుకొస్తే మీరు ఒకసారి నేను వచ్చే లోపు మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి ఏం జరిగింది అనేది నాకు క్లారిటీగా చెప్తే ఏమన్నా చేయగలిగితే ఏం చేస్తాం, ఏం చేయలేమనేది ప్రజల ముందు క్లారిటీగా చెప్పాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. సో కృష్ణప్రసాద్ గారి దగ్గర జరిగిన సమావేశంలో మీరు మొదట అర్థం చేసుకోవాల్సింది త్రీ డి అనేటువంటి ప్రాసెస్ పూర్తయింది. త్రీ డి పూర్తయిందంటే ఆ స్థలము పేరు మీది కనపడుతున్నప్పటికీ కూడా యజమాని ప్రభుత్వం, National Highway Authority of India ఆ భూమికి యజమాని అయింది. అది మన ఎలక్షన్ల కంటే ముందు, నేను మీ దగ్గరకు వచ్చే కంటే ముందే నోటిఫికేషన్ వచ్చినప్పుడే డిసెంబర్ ఇరవై రెండో సంవత్సరంలోనే, మరి మీకు తెలిసి జరిగిందో తెలియక జరిగిందో నాకు తెలియదు, త్రీ డి నోటిఫికేషన్ అని వేసి ఏ సర్వే నెంబర్ నుంచి ఎంత భూమి పోతుంది అనేది వాళ్ళు భూసేకరణ జరిపినట్టు పబ్లికేషన్ వేసి నోటిఫికేషన్ వేసి పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే ఈ భూమికి సంబంధించినటువంటి మీ యాజమాన్యపు హక్కులని ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, రెవెన్యూ అధికారులు, నేషనల్ హైవే అధికారులు తీసుకున్నారు. ఇదంతా అయినటువంటి ప్రక్రియ, పాత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ప్రక్రియ. టెండర్లు, ఆమోదం, ఎవ్రీథింగ్ కూడా అప్పుడే జరిగిపోయింది. సో నాతోటి వీళ్ళు మూడు గంటలు నాలుగు గంటలు మేము వాదించిన తర్వాత చివరికి కృష్ణప్రసాద్ గారు చెప్పిన మూడు ప్రతిపాదనలు వాళ్ళు బహుశా మీతో కొంతమందితో షేర్ కూడా చేసుకుని ఉంటారు. నేను కూడా మళ్ళీ మొదటి నుంచి చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, త్రీ డి అయిపోయింది, భూమి మాదే కాబట్టి మేము అక్కడ రోడ్ వేసినా వేయకున్నా భూమి మా దగ్గరనే ఉంటుంది, అందులో రైతులకు ఏం చేసేది ఉండదు, ఏం జరగదు. అంటే నూట యాభైని నూరుకు తగ్గిస్తే మాకేమన్నా లాభం వస్తుందా అని కొంతమంది రైతులు అడిగితే నూట యాభై నూరు తగ్గినా డెబ్బై ఫీట్లకు తగ్గినా భూమి ప్రభుత్వానికి దఖలైంది, ఇక దాంట్లో ఏం చేయడానికి ఉండదు. ఒకటి. రెండు, నైంటీ పర్సెంటేజ్ మీరు రోడ్డు మారుతుంది అనేటువంటి విషయంలో మీరు ఆలోచన చేయొద్దు. రోడ్డు వేయడం వల్ల మీకు వస్తున్న నష్టం గురించి వ్యాపారం పోతుంది, ఊరు బయటికి పోతుంది, రామాయంపేటకు ఆల్రెడీ ఒకసారి నష్టం జరిగింది అనేటువంటి ఆలోచన వచ్చింది. కాబట్టి కామారెడ్డి నుంచి ఆద్యా గ్రాంట్ దాకా, ఈ నేషనల్ హైవే నుంచి కామారెడ్డి ఎక్కడైతే మనం బయటకు దిగుతామో రామాయంపేట ఊర్లోకి, అక్కడి నుంచి ఆద్యా గ్రాంట్ దాకా ఉన్నటువంటి రోడ్ని డబుల్ రోడ్ చేస్తాం, డివైడర్ పెడతాం, లైట్లు పెడతాం. మొత్తం రోడ్డు గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎవరికి సంబంధం లేకుండా నేషనల్ హైవేలో ఒక రూపాయి ఖర్చు లేకుండా కొత్త రోడ్ వేసిస్తామని చెప్తున్నాను. అట్లే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి శిశు మందిర్ స్కూల్ వరకు అటువైపు బైపాస్ వరకు ఉన్నటువంటి రోడ్డుని మేమే డెవలప్ చేసి ఇస్తాం.
ప్రతిగా రైతులకు ఇరవై ఫీట్ల ఎత్తు, పదిహేను ఫీట్ల ఎత్తు ఉండడం వల్ల నష్టం జరుగుతుంది కాబట్టి మామూలుగా రోడ్ ఎట్లా పోతుందో, రామాయంపేట ఊర్లోకి రోడ్ ఎట్లా పోతుందో నేషనల్ హైవేని అట్లే భూమి మీద వేసుకుపోతాం. ఇక్కడ ఎవరిదైతే మినీ ఫంక్షన్ హాల్ దగ్గర రోడ్ దగ్గర ఫ్లైఓవర్ వేస్తామో ఆ ఫ్లైఓవర్ని కూడా తీసేసి అక్కడ ఒక పెద్ద సర్కిల్ చేసి రోడ్ క్రాస్ చేయడానికి అవకాశం కల్పిస్తాం. ఇక్కడ దౌలతాబాద్ దగ్గర మాత్రం మేము ఫ్లైఓవర్ వేసుకుంటాం. అక్కడ ఎవరి ఇల్లు లేవు, ఎవరు లేరు, ఏమి నష్టం లేదు కాబట్టి అక్కడ మాత్రం ఫ్లైఓవర్ వేసుకుంటాం. ఈ మూడు ఆల్టర్నేట్ ప్రతిపాదనల్ని నేషనల్ హైవే వాళ్ళు చెప్పడం జరిగింది. రోడ్డు సైజు తగ్గిస్తే లాభమా నష్టం అనే విషయం చర్చకు వచ్చినప్పుడు రోడ్డు సైజు తగ్గించినప్పటికీ కూడా భూమికి ఓనర్ మీరు కాదు, మా దగ్గరే ఉంటది కాబట్టి మీరు అక్కడ ఎట్లాంటి నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదనేది National Highway Authority of India చెప్పినటువంటి అంశం. నేను తెగించి మీకు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే రామాయంపేట పట్టణానికి కావాల్సినటువంటి డెవలప్మెంట్ విషయంలో ఇక్కడ ఫ్లైఓవర్ వస్తే మినీ ఫంక్షన్ హాల్ దగ్గర మాకు నష్టం జరుగుతుంది, రోడ్డు మీద ఎవరు భూమి మీదకి రారనేటువంటి అంశంలో ఈ ఫ్లైఓవర్ ని క్యాన్సిల్ చేయడానికి నేషనల్ హైవే వాళ్ళు ఒప్పుకున్నారు. యాజ్ it is గా మనం రామాయంపేట బస్ స్టాండ్ నుంచి ఆసియా గ్రాండ్ పోతుంటే రోడ్ ఎట్లుందో అట్లే అవతల పక్క నుంచి కూడా రోడ్ వస్తుంది, ఫ్లైఓవర్ ఉండదు కాబట్టి నష్టం జరగదు. ఒకటి. రెండు, రోడ్ ఎత్తు ఉండడం వల్ల ఇటు పొలమోలు అటు పొలమోలు లేదా ఒకటే రైతు రెండు గుంతలైన వాళ్ళు నష్టపోతున్నారు. అట్లా ఎత్తుగా చెరువు కట్టబోసినట్టు కట్టబోయడం ఉండదు. ఇది రెండు. ఇక్కడ ఫ్లైఓవర్ లేదు, రోడ్డు కట్టలేదు. ఒక దౌలతాబాద్ దగ్గర మాత్రం మీకు ఎట్లాంటి ఇబ్బంది లేదు కాబట్టి మేము ఫ్లైఓవర్ వేసుకొని మెదక్ సిద్దిపేట రోడ్డు మీద తీసుకుంటాం. ఇవి మూడు వాళ్ళు చెప్పినటువంటి అంశాలు. దాంతోపాటు ఈ రోడ్ డెవలప్మెంట్కి సంబంధించి నూటికి నూరు శాతం మొత్తం మేమే డబ్బులు పెడతాం. కావాలంటే ముందు ఈ రోడ్ చేసినాకనే ఆ రోడ్ కార్యక్రమాన్ని మేము మొదలు పెడతాం. నాలుగు, అది మన భూమి కాదు. చేసినటువంటి అందరికంటే పెద్ద అధికారి కృష్ణప్రసాద్ గారి ఆఫీసులో దాదాపు మూడు నాలుగు గంటల సేపు ఈ సమావేశాన్ని మనం జరుపుకోవడం జరిగింది. ఇప్పుడే సమావేశానికి వచ్చినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి స్వాగతం. సో ఆ రోజు కృష్ణప్రసాద్ గారి దగ్గర జరిగిన చర్చలలో మూడు అంశాలు జరిగింది, గడ్కరీ గారి దగ్గర జరిగింది. మీకు ఒకసారి చెప్పి మీ అభిప్రాయం విందామనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ మీటింగ్ ఏర్పాటు చేయమని నేనే రెవెన్యూ అధికారులు కూడా చెప్పినాను. అందుకని అన్న నువ్వే స్టార్ట్ చేయి, నువ్వే స్టార్ట్ చేయి. స్టార్ట్ చేయి. ఎవరో ఒకరు మాట్లాడాలి కదా, నువ్వు స్టార్ట్ చేయి. ఆ రోజు మూడు గంటలు ఉన్నావు కదా, మనం ఎన్ని గంటలు కొట్లాడినామో నువ్వు చూసినావు కదా. దీంట్లో ఏం మాట్లాడుకున్నారు? ఇట్లాంటి తప్పుడు అభిప్రాయం మాత్రం ఎవరు కూడా పెట్టుకోవద్దు. నేను నేను ఆ రోజు వాళ్ళు మూడు గంటలు నాలుగు గంటలు దాదాపు కొట్లాడడం ఒకటే తక్కువ. మేము నాలుగు గంటల నుంచి మొదలుకుంటే ఎనిమిది ఎనిమిది.
అది వాళ్ళు వాళ్ళు మాట్లాడతారని చెప్పి అది కూడా ఇప్పుడు ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది సార్. దానికోసం కూడా మేము కూడా గౌరవ మాజీ ఎమ్మెల్యే మరియు ఎంపీ గారు కూడా నిలదీసి అడిగేందుకు మాకు కూడా శక్తి ఉన్నది సార్. ఎందుకంటే ఈరోజు మేము మాకు మా బైపాస్ రోడ్డు బాధితులు అందరూ కోర్టుకు ఆశ్రయించాం సార్. ఆ కోర్టుగా మీరు పార్లమెంట్ సభ్యులు కాకుండా మాకు ఒక వకీల్ సాబ్గా మాకు ఏ నిర్ణయం ఇస్తే మేము లబ్ధి పొందుతామని చెప్పి ప్రత్యేక చొరవ తీసుకోవాలి సార్. ఎందుకంటే ఈరోజు అంత కాన్స్టిట్యున్సీ అలా కాన్స్టిట్యున్సీ ఏముందంటే అక్కడ ఓపెన్ ల్యాండ్స్ కనబడుతున్నాయి సార్. శాటిలైట్ చూస్తే ఆ ఓపెన్ ల్యాండ్స్ కావు సార్. ప్రతి ఒక్కటి లేఅవుట్ అయింది సార్. అన్ని లేఅవుట్లకి వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఇంత బాధ సార్. ఇప్పుడు ఈరోజు ఏదైతే అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటే మా రామాయంపేట ప్రజలు కూడా ఇంత పట్టుబట్టి దానికైతే ఇంత తెగించే వాళ్ళు కాదు సార్. ఎందుకంటే అభివృద్ధి చెందాలంటే రోడ్డు కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు సార్. ఇప్పుడు అది ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు ఒక కిలోమీటర్ దూరం నుంచి పోతే బాగుండేది సార్. మన మున్సిపాలిటీ బస్ స్టాండ్ నుంచి కనీసం మూడు వందల ఇళ్ళ పక్క నుంచి ఉన్నారు సార్. ఇళ్ళ పక్క నుంచి అంటే భవిష్యత్ తరాలకు ఇబ్బంది సార్. అది దాన్ని కూడా మీరు సెంట్రల్లో కానీ మీ యొక్క మీ యొక్క చాకచక్యంతో మీరు ఒప్పించి సాధ్యమైనంత వరకు మాకు ఎక్కువ నష్టం జరగకుండా మీరు బాధ్యత తీసుకోవాలి సార్. ఎందుకంటే అది ప్రతి ఒక్కటి ఆఫీసర్ కాకుండా మీరు ఫిజికల్గా మాకు ఒక రోజు టైం ఇస్తే ప్రతి అక్కడ ఏం రేట్ ఉంది అక్కడ వాల్యూ మీరు ఓపెన్గా మట్టు కనబడి కాదు సార్. లేఅవుట్స్ అంటే గుంట రెండు గుంటలు ఉన్నాయి ఉన్నాయి సార్, గజాలు ఉన్నాయి ఉన్నాయి. ప్రతి ఒక్కరు మినిమం ఐదు గుంటలు, రెండు గుంటలు, మూడు గుంటలు పెళ్లిళ్ళ కోసం కొనుక్కొని ఈరోజు ఆ రోడ్డు పోద్దాక దాని రోడ్ వెంబడి ప్లాట్స్ కొనదనే కాన్సెప్ట్ కూడా అదైతుంది సార్. దీనికి ప్రత్యేక చొరవ తీసుకొని దానికి మార్కెట్ వాల్యూ ఇప్పుడు మీరు ఏదైతే ఒక ఒక గొప్ప విషయం చెప్పింది సార్, మన రామాయంపేట పట్టణం నుంచి దామరచెరువు నుంచి అడిగాస్ కాడికి డివైడర్ అండ్ రోడ్ వెడల్పు చేస్తామని చెప్పి అన్నారు సార్. అది ఒక గొప్ప విషయం సార్. అది కూడా మేము ఒకటి అడుగుతాం సార్, మాకు తోచింది. ఇప్పుడు అప్పుడు N H seven old set back seventy five feets అన్నారు సార్. అది ఇప్పుడు యాభై ఫీట్లకే పర్మిషన్ ఇస్తుంది సార్. మరి ఈ రోడ్డు ఏదైతే వంద యాభై అంటున్నారు సార్, వందకు కూడా వేయచ్చు కదా సార్. మీరు అనుకుంటే నాకు ఒక పాయింటే సార్. అది దృష్టిలో పెట్టుకొని మాకు, ఎందుకంటే రోడ్ లెవెల్ నుంచి బ్రిడ్జ్ లేకుండా వంద ఫీట్లు తీస్తే మనం అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాకు పోయినా సరే కంపోజిషన్ ఎక్కువిచ్చి రోడ్ తగ్గిస్తే మా అందుకు మాకు కృషి చేసినట్టు ఉంటుంది సార్. ఎందుకంటే నూట యాభై ఫీట్లు తీసుకొని పర్మిషన్ ఈరోజు రోడ్డు చూస్తున్నాం కదా సార్, వంద తీసుకున్నారు, వంద తీసుకొని ముప్పై ఆరు ఫీట్లే చేసింది సార్ బీటీ. ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ ఎక్సెస్ ల్యాండ్ ఉంది సార్. అది కాకుండా రామాయంపేట బైపాస్ కాకుండా నూట యాభై ఫీట్లు తీసుకుంటే రైతులకు కానీ మన ప్లాట్స్ ఓనర్స్కు నష్టం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని ప్రత్యేక చొరవ తీసుకొని తక్కువ చేసినట్టు మీరు ఒక బాధ్యత తీసుకోవాలి సార్. ఇంకోటి ఏంటంటే టోటల్గా ఇప్పటికి నాలుగైదు సార్లు మీటింగ్ అయింది సార్. ఎవరికైనా మీకు కూడా ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు సార్. ఎందుకంటే దీనికి అధికారులు కాక మీరు ఒక స్పెషల్ టైం ఇచ్చి ఐదుగురు పది మంది కాదు సార్. ఇప్పుడు ఐదుగురు పది మంది పోయారు మా బైపాస్ మా గ్రూప్లో కూడా వాళ్ళు ఏం చెప్పలేదు సార్. ఎందుకంటే మీకు మీరే చెప్పాలని వాళ్ళ ఉద్దేశం ఉంది సార్. ఎందుకంటే వాళ్ళు పోయారు, ఒప్పుకొని వచ్చినాం, కానీ వీళ్ళందరూ రివర్స్ అవుతామని చెప్పి వాళ్ళు చెప్పలేదు సార్. ఇప్పుడు దానికోసం మీరు ప్రత్యేకంగా మాకు మీరు మాట్లాడితే సంబంధం ఉంది సార్.
వాళ్ళు ఒప్పుకోలేదు.
మీ తాతలు మీ తండ్రులు సంతకాలు పెట్టిరా అని ఏ దానికైనా ఒక ప్రాసెస్ ఉంటుందన్న. మేము మా తండ్రులు తల్లులు పెట్టింది మేము చూడలేదు. Next highway forty four road survey చేసినప్పుడు ఆల్రెడీ మాకు ఒక ఫస్ట్ స్టార్టింగ్ ఎంఆర్ఓ గారు పెట్టడం జరిగింది. ఈయన ఒక నేషనల్ హైవే బైపాస్ అవుతుంది. ఫస్ట్ ఊళ్ళకే చేసారు. ఊళ్ళకే చేసి కాంపోజిషన్ బుక్ ఇచ్చారు డెబ్బై ఐదు ఫీట్ల పైసలు. మాంగా టెంపుల్ ఎనిమిది సెంటర్లు, ప్రభాకర్ రావుకు పద్నాలుగు సెంటర్లు, నూరి హనుమంతరావుకు కేటీఆర్ చుట్టాలకు ఆరు సెంటర్లకు అందరికీ ఈ రకంగా కాంపోజిషన్ బుక్ ఇచ్చి ఫర్దర్ క్యాన్సిల్ చేసి మళ్ళీ హైవే బైపాస్ అవుతుందని చెప్పిండు. బైపాస్ అవుతుందని చెప్పి మాకు ఫస్ట్ మీటింగ్ ఏడా ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టిండు పిలిచి, ఈ ఈ సర్వే నెంబర్కి ఈ మేము భూములు పోతున్నాయని పెడితే మేము అందరం ఒకసారి పోయినాము, చూసినాము. ఆ భూములు పోయేటోళ్ళకు ఒకసారి ఇయ్యమన్నారు. సెకండ్ టైం గ్రామ పంచాయతీ కాడ పెట్టి ఆర్డీఓ గారు వచ్చి అటే ఇంకా మూడోసారి మళ్ళీ అదే ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కలెక్టర్ వచ్చి పెట్టిండు, ఖచ్చితంగా ఫైనల్ భూములు ఇవ్వాలి, మీరు రోడ్డు ఆపే అధికారం మీకు లేదని. మేము కూడా ఇప్పుడు ఒప్పుకుంటున్నాం, మాకు కూడా రోడ్డు ఆపే అధికారం లేదు లేదంటున్నారు, మేము కూడా ఒప్పుకుంటున్నాం. కానీ ఇంత దొంగతనాన ఈ రోడ్డును ఎందుకు చేసిర్రు? ఎందుకంటే కనీసం సర్వే చేసేటప్పుడు కానీ, ఈ రోడ్డును లైన్ చూసినప్పుడు కానీ, ఒక రైతు కానీ, ఒక గ్రామ పంచాయతీలో కానీ, ఒక ఎంపీడీఓ ఆఫీస్లో కానీ, ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎలాంటి నోటిఫికేషన్ వేయకుండా ఇంత దొంగసాటుగా చేయవలసి ఎందుకు వచ్చింది? అది ఎందుకు వచ్చిందంటే అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ, మా లోకల్ టీఆర్ఎస్ నాయకుడు వెంకటరామరెడ్డి అనే కాంట్రాక్ట్ దగ్గర డబ్బులు తీసుకొని ఆల్రెడీ ఈ రోడ్డు మూడు రోడ్లు సర్వే చేసిరు. పద్మా దేవేందర్ రెడ్డి గారు రెండు సర్వేలు చూసిరు. ఇగో ఇక్కడ ఈ బైపాస్కి వెళ్ళి దామర్చూరు పెద్దమ్మ గుడి కాడికి ఒకటి, అక్కడ హరిదాస్ కాడికి వెళ్ళి బైపాస్ ఒకటి. ఆమెను మూడో సర్వే ఆమెను తోలుకోపోలే. తోలుకోపోక ఇదంతా డ్రామాలు ఆడి వీళ్ళు ఇదంతా గ్రావెల్ పోసుకొని షార్ట్కట్ల దగ్గర అవుతుందని వీళ్ళు ఆడిన డ్రామా ఇది. దాన్ని మేము బలిపశువులమైనాం. ఎలక్షన్ ముంగట ఆల్రెడీ మీ ఎలక్షన్ ముంగట వీళ్ళు ఆల్రెడీ పని వర్క్ స్టార్ట్ చేస్తామని జేసీ పెట్టి తెచ్చిర్రు, వాళ్ళు కొట్టేసిర్రు. ఆ వాళ్ళని మేము మీకేసినాం. ఎందుకంటే ఆ లోపల వీళ్ళు ఏదో ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్ మారుతుందా ఏం సంగతి అని చెప్పేసి అప్పుడే ఉరుకులాడి వీళ్ళంతా. అప్పుడు మేము మీకేసినాం, అడుగుకున్నాం. ఇదంతా కేవలం కావాలని కొంతమంది స్వార్థపరులు మా లోకల్ రాజకీయ నాయకులు అనుకోరి, గత ఎంపీ కానీ, గత ఎమ్మెల్యే కానీ, పోయిన అధికారులు కానీ తలా పాపం పిలా ఇంత అన్నట్టు అందరి వాస్తవం ఉందన్న ఇలా హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏమంటారు, త్రీ డి త్రీ ఎట్లయితుంది అన్న ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం ఒక ఎంఆర్ఓ ఒక మీటింగ్ పెట్టరా మాతో భూములు తీసుకునేటప్పుడు ఒక కనీసం ఎంపీడో ఆఫీసులో ఒక ఒక మున్సిపల్ ఆఫీసులో నోటీస్ వేయరా?
అప్పుడు బహుశా మీ లోపల ఇంకా అవేర్నెస్
ఆ వ్యక్తి ఇంకా ఇప్పటికి ఇస్తలేడు.
అరే మీటర్ లేదా?
ఒకవేళ అది మా అదృష్టం బట్టి ఇలా దొరికిందనుకో, రేపు గవర్నమెంట్ అధికారులు, పోయిన ఎంపీ, పోయిన ఎమ్మెల్యే, మా లోకల్ లీడర్లు అంతా వీళ్ళంతా జైలు పోయేది పక్క. లక్ష రూపాయలు ఈవెన్ నేను లంచం ఇచ్చిన డైరెక్ట్ ఇంతమందిలో చెప్తున్నా, ఒక వ్యక్తికి ఆల్రెడీ ఆ వాయిస్ రికార్డ్ నాకు ఇవ్వమని. అది ఆశ. నేను ఏదో ఏదో లేని మాట్లాడతలేను.
ఒక్క మాట,
మళ్ళీ రెండో అన్న అన్న ఇంకొకటి అన్న, ఈ రోడ్ చేసింది ఎందుకు ఎక్కడ కేటీఆర్ ఫ్యామిలీ ఇన్వాల్వ్ ఉన్నది ఇలా.
ఒక్క మాట
ఎందుకు వాళ్ళ బిల్డింగ్ ఉన్నది రోడ్డు మీద. ఇంకొకటి కొండాయి భిక్షపతి అని చెప్పేసి వాళ్ళ తండ్రి ఏసీ చేసిండు కొండాయి రామ్దని. ఇప్పుడు ఆయన ప్రజెంట్ కేసీఆర్ దగ్గర సీఎంఓ దగ్గర చీఫ్ ఇంజనీర్ అన్న. ఆయన బిల్డింగ్ ముప్పై మూడు ఫీట్లకు ఉండే ముప్పై మూడు ఫీట్లకే సిమెంట్ రోడ్డు వచ్చిండు. ఇప్పుడు ప్రజెంట్ ల్యాండ్ మన తెలంగాణ చైర్మన్ ఆయన. అయితే వీళ్ళ కొంతమంది కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది ఆఫీసర్ల బిల్డింగ్లు పోవద్దని చెప్పేసి ఈ బైపాస్ అనేది సృష్టించింది. దీన్ని సృష్టించి ఎందుకంటే వాళ్ళు మీరు అన్నట్టు ఈ టెండర్ పెట్టుడు, గలీ చేసుడు, ఇదంతా త్రీ డీ చేసుడు ఎందుకు చేసారు? కాంట్రాక్ట్ దించారు, దించి వర్క్ స్టార్ట్ చేయించారు. ఇదంతా ఆగమేఘాల మీద ఎందుకు చేసిర్రు అంటే అతని దగ్గర రెండు కోట్లు తీసుకున్నది వాస్తవము. నేను లక్ష రూపాయలు పడగొట్టుకున్నా, ఒక ఆయనకు ఆల్రెడీ వాయిస్ రికార్డ్ ఇవ్వమని.
కూర్చో, ఒక్క నిమిషం కూర్చో.
మన పిఎస్ దాకా వచ్చేసి రైట్ తీసుకుంటే సాయంపేట దగ్గర ఒకటి సర్కిల్, పిఎస్ దగ్గర ఒక సర్కిల్ తీసుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది, ఊరు డెవలప్మెంట్ అవుతుంది. మాకు నిజామాబాద్ రోడ్డు కూడా అసలు డెవలప్మెంట్ అనేది లేకుండా పోయింది. దీనివల్ల మాకు ninety nine point nine percent మాకు అందరికీ ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవడానికి ఆస్కారం ఉంది. దాన్ని ఎందుకు పెట్టలేకపోతున్నారు?
త్రీ అయిపోయింది కాబట్టి ఆ భూమి
ఉండని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ ఉంటుంది కదా, ఉండని అట్లా ఏదైతే ఆప్షన్ ఉన్నది కదా. ఇప్పుడు మనకు పిఎస్ దగ్గర ఒక సర్కిల్
అంటే సర్వే చేసుకొని ఆ భూమి వాళ్ళు అద్దరాలు వాడుకొని రోడ్ ఇటుకేలు వేసుకోమని
ఉంచుకొని ఉంచుకొని సార్ మేము వ్యవసాయమే చేసుకుంటాం ఆ భూములలో. ఇప్పుడు ఇయ్యకపోని మేము వ్యవసాయం చేసుకుంటాం, ఖాళీ మేము ఇల్లు కట్టుకొని ఇవ్వకపోతే కనీసం అక్కడ టెంపుల్ కట్టేసేసుకుంటాం, లేదా ప్లే గ్రౌండ్ ఇచ్చేస్తాము.
భూమిలో ఇయ్యడు కదా
ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఇస్తాం, మున్సిపాలిటీలో దానం చేస్తాం అవసరం అనుకుంటే. మేము కట్టుకునేది కట్టుకోగా మిగతా జాగా ఏదైతే ఉంటుందో అది హాస్పిటల్కి ఇస్తాం. కావాలంటే ఒక హాస్పిటల్ కట్టించేస్తాం, లేదంటే ఒక స్కూల్ కట్టించేస్తాం, గవర్నమెంట్ స్కూల్ కావాలంటే స్కూల్ కట్టిస్తాం. కాకపోతే మాకు రోడ్డు కావాల్సింది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పిఎస్ దగ్గర ఒక సర్కిల్, సాయిరాంపేట దగ్గర ఒక సర్కిల్ హండ్రెడ్ పర్సెంట్ చేసి ఈవెన్ రోడ్డు తీసినట్టయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపుగా ninety nine point nine percent ఒప్పుకోవడం జరుగుతుంది. డెవలప్మెంట్ కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అది
అంటే ఇప్పుడు అది త్రీ డి అవసరం అనుకుంటే కదా, అవసరం అనుకుంటే క్వశ్చనే కదా.
అవసరం అనుకుంటే వదిలిపెట్టుకోము.
మీరు భూమి వదిలేస్తే వాడు రాళ్ళు వాసుకుంటాడు, వాడు ఫెన్సింగ్ వేసుకోమంటే వేసుకుంటాడు, నేషనల్ హైవే
ఎందుకు వేసుకుంటారు సార్? మేము వ్యవసాయం చేసుకుంటాం అంటున్నాం కదా. గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ జాగా ఇచ్చిన దగ్గర వ్యవసాయం చేసుకుంటలేరా?
ఇవ్వరు ఇయ్యడు.
లేదా చేసుకుంటున్నారా లేదా గవర్నమెంట్ ఇచ్చిన దగ్గర?
అన్న ఒక్క నిమిషం ఆర్గ్యుమెంట్ వద్దు.
మాకు ఎటువంటి పరిస్థితుల్లో మాకు రైతులకు కానీ ప్లాట్లకు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా త్రీ డి అనేది ఒక ఆఫీస్లో కూర్చుండి, కలెక్టర్ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్లో కూర్చుండి చేసారు. ఎందుకు చేసిర్రు అది? కారణం రీజన్ ఏంది అది?
అది చేయొద్దు కదా. రైతులది అభి అభిప్రాయం. ఇప్పుడు మీరు వచ్చి మీరు వచ్చి ఇన్ని మీటింగ్లు పెట్టారు. అప్పుడు కూడా మీటింగ్లు పెట్టిన తర్వాతనే త్రీ డీ చేయను, యాక్సెప్ట్ చేయను. ఎందుకు చేసి ఒక కలెక్టర్ తెలియదా? ఒక జాయింట్ కలెక్టర్ తెలియదా? ఒక ఆర్డీఓ ఆఫీస్లో వాళ్ళకి తెలియదా? రైతులను కంపల్సరీ ఎంఆర్ఓ ఆఫీసులో ఊరైనా లేదా మున్సిపల్ అయినా మీటింగ్ పెట్టిన తర్వాతనే కదా ఆ సిడి అనేది ప్రపోజల్ చేసేది. ఎటువంటి మీటింగ్లు కాకుండా సిడి ప్రపోజల్ ఎట్లయితుంది? అది కాదు కదా. అది కూడా మేము మేము
సాయిరామ్, ఒక్క నిమిషం, ఒక నిమిషం చెప్పండి.
బైపాస్ రోడ్డు బాధితులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతున్నాం సార్. ఇప్పటికీ మీతోటి అవుతుంది అనే నమ్మకంలోనే మా రామాయంపేట ప్రజలు ఆశతో ఉన్నారు సార్. ఎందుకంటే మీ యొక్క పట్టుదల, మీరు మాటిస్తే తప్పరు అనే ఉద్దేశం అందరికీ ఉన్నది సార్. పార్టీలు వేరు కావచ్చు సార్, మీ మీద నమ్మకమే పెట్టుకున్నారు సార్. ఎందుకంటే ఈరోజు రామాయంపేటకు అన్ని ఎన్ని విధాలుగా ఈరోజు రామాయంపేట రోడ్స్ విషయంలో కానీ అన్ని అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరు బయటకు చెప్పకుండా లోపలైతే క్షోభ ఉంది సార్. దీనికి మీరు ప్రత్యేక దృష్టి పెట్టి మాకు న్యాయం చేయాలంటే కొన్ని మన అధికారులతో కాదు సార్, మరియు మీరు చెప్తున్నారు ఐదుగురు వ్యక్తులతో కాదు సార్, మీరే గ్రామం మన రామాయంపేట మున్సిపాలిటీగా ఏర్పాటు చేయండి సార్. ఆ రోడ్డుకే అనుకో అభివృద్ధి అభివృద్ధి విషయంలో కానీ రోడ్స్ విషయంలో కానీ ప్రత్యేక చొరవ తీసుకోవాలి సార్. ఎందుకంటే అధికారులు వచ్చారు, అధికారులు వచ్చి ఒక రోడ్డు కోసం మాట్లాడి రోడ్డు కోసమే ఇప్పటికీ మూడు సార్లు మీటింగ్ అయింది సార్. మే- మేమైతే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు మున్సిపల్ సభ్యులుగా ఉన్నా సార్ నేను.
మూతి పలుకుతుంది. ఏమంటున్నావు? రిజిస్టర్.